భోంచేయలేదా? లేక భోంచేద్ది కానీ లేక
వద్దులే వద్దులే.
ఇందా ఎవరు పెట్టలేదా?
ఎవరు రాలేదండి, ఎవరు రాలేదు, వదిలేయండి.
ఇవాళ ఎవరు రాలేదా? అయితే పొద్దున్నుంచి భోజనం లేదు నీకు. ఇదిగో ఇది చికెన్ రై చికెను వైట్ రైస్. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి, అంటే ఉదయం స్టార్ట్ అయింది వర్షం, కానీ పన్నెండున్నర నుంచి బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. వర్షం రేజ్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం తెలుసు కదా మీకు, వర్షంలో పేదల కొరకు కోడి మాంసం కూరతో వైట్ రైస్ అన్నం. అంటే బిర్యానీ చేయగలం కానీ అంత టైం లేదు. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, అందుకనే జస్ట్ కోడి మాంసము వైట్ రైస్ మాత్రమే చేయాలనుకుంటున్నాం. చూడండి, ఇలాంటి భయంకరమైన వర్షంలో పేదల పరిస్థితి ఏంటని ఒకసారి ఆలోచించండి. అంటే భోజనాలు పంచి పెడుతున్నాం కానండి, మనసులో మాత్రం బాధ ఉంటుంది. భోజనం పెట్టగలం కానీ వాళ్ళని ఈ వర్షం నుంచి దేవుడే కాపాడాలి. మీకు సంగతి తెలిసిన, చలిలో చలికి చనిపోయిన వారు చాలామంది అండి. చలికి చనిపోతారు కొంతమంది, బయట చలికి తట్టుకోలేక. ఆ చలి, భయంకరమైనటువంటి చలి వారి శరీరాన్ని తినేస్తుంది అనమాట. చలికి, ఈ చల్లని వాతావరణాన్ని కొంతమంది ప్రాణాలను కోల్పోతారు. ఈ టైంలో కాస్త మంచి ఆహారం పెడితే, కొంచెం కారం కారంగా ఉన్న ఆహారం పెడితే వాళ్ళకి కనీసమైన వెచ్చదనాన్ని పొందుకుంటారు వాళ్ళు. ఇదిగో స్కూల్ కూడా వదిలేశారు చూడండి, పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఇదిగో చూడండి, స్కూల్ పిల్లల్ని కూడా విడిచిపెట్టేశారనమాట, వెళ్ళిపోతున్నారు ఇంకందరూ. చూడండి, ఈ వర్షంలో స్కూల్ పిల్లలు చక్కగా ఆటో దిగిపోయి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ వర్షం దాటికి స్కూళ్ళు కూడా సెలవులు ఇచ్చేశారనమాట. చాలా భయంకరంగా కొడుతుంది వర్షం. తల్లిదండ్రులు పాపం తమ పిల్లల్ని ఆ ఆటోలో నుంచి వచ్చినటువంటి తమ పిల్లల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. వర్షం మాత్రం చాలా భయంకరంగా కొడుతుంది. ఈ భయంకరమైన వర్షంలో స్కూళ్ళు కూడా సెలవు ప్రకటించారు. చాలా భయంకరమైన వర్షాలు ఇవి. చూడండి ఎంత భయంకరంగా కొడుతుంది వర్షం. హండ్రెడ్ పర్సెంట్ రెయిన్ అని చెప్పారు ఉదయమే, మెసేజ్ వచ్చింది ఫోన్లో. అంటే వందకి వంద శాతం ఈరోజు వర్షం పడుద్ది అని మెసేజ్ వచ్చింది. నిన్న వచ్చింది, మొన్న వచ్చింది. అలా వస్తుంది కదా అనుకున్నాను, కానీ ఈరోజు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ రెయినే. చూడండి ఎంత భయంకరంగా పడుతుందో. పేదలందరికీ ఈ రోజున భోజనాలు. చికెన్ షాప్ కూడా మన కొరకు సిద్ధంగా ఉంది. మూసేసారేమో అనుకున్నాం, దేవుని దాన్ని బట్టి మూయలేదు. చికెన్ షాప్కి వెళ్ళి అక్కడ మనం భోజన కార్యక్రమం కొరకు మాంసాన్ని సిద్ధం చేద్దాం.
చికెన్ అయితే రెడీ చేస్తున్నాడు ఇప్పుడు, చికెన్ షాప్ ఆయన రెడీ చేస్తున్నాడు. చూశారు కదా వర్షం, భయంకరమైన వర్షం అనమాట, ఎడతెరిపి లేకుండా కొడుతుంది భయంకరమైన శబ్దాలతో. ఈ భోజన కార్యక్రమాన్ని అంతటిని మీరు చూడమని ప్రభు పేట కోరుతున్నాను. మాకు మాంసాన్ని కూడా చక్కగా కాల్చి చాలా శ్రద్ధగా చేస్తాడనమాట ఆయన పేదలకు అనేసరికి. అదొక సంతోషకరమైన సంగతి. ఇంత వర్షంలో విసుక్కోకుండా చేస్తున్నాడు.
ఎవరు రాలేదు.
ఆ?
ఎవరు రాలేదు, వదిలేయండి.
ఇవాళ ఎవరు రాలేదా?